దాదాపుగా మనం గనక చూసుకున్నట్టయితే 15 ఏళ్ల నిరీక్షణ తర్వాత మనకి వరల్డ్ కప్ అనేది అందింది కదా! అయితే బార్బడోస్‌లో హరికేన్ వర్షం కారణంగా భారత జట్టు ఎప్పుడో రావాల్సిన తిరుగు ప్రయాణం అనేది లేట్ అయ్యి గురువారం ఉదయం 6 గంటలకు వాళ్ళు రావడం జరిగింది మన భారత జట్టు. అయితే వాళ్ళైతే మామూలుగా రాలేదు. పెద్ద రచ్చ చేస్తూ వచ్చారు. ఇక రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యాతో పాటుగా మన భారత జట్టు మొత్తం అంతా కూడా సూపర్ సెలబ్రేషన్స్ చేశారు. రాగానే జై షా వాళ్ళ చేత కేక్ కట్ చేయించడమే కాకుండా ఇక అభిమానుల నడుమ బస్సు వెళ్తుంటే మళ్ళీ ఇంకొకసారి వరల్డ్ కప్ భారత జట్టు అప్పుడే గెలిచేసిందా అన్నట్టు ఫీలింగ్ వచ్చింది. ఇక భారత జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మ అయితే ఊరమాస్ డ్యాన్స్‌తో అదరగొట్టేశాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే స్టెప్పులు వేస్తూ, డాన్సులు వేస్తూ బీటుకి తగ్గట్టుగా డాన్సులు వేశారు. సూపర్ స్టైలిష్ డాన్స్‌తో అదరగొట్టేశారు. ఇక రోహిత్ శర్మతో పాటుగా సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యాలు అందరూ కలిసి అక్కడ డాన్స్ మూవ్‌మెంట్స్ చేశారు. ఇక రోహిత్ శర్మకు కెప్టెన్‌గా ఆ కప్పు పట్టుకొని వచ్చినందుకు విజయ తిలకం దిద్ది హారతిచ్చి దిష్టి తీసి ఇక లోపలికి ఆహ్వానించారు. మొత్తం మీద భారత జట్టు వరల్డ్ కప్‌తో తిరిగి స్వదేశంలోకి అడుగుపెట్టి ఆ భారత గడ్డ పైన అడుగు పెడితే ఆ ఫీల్ వేరని చెప్పొచ్చు. ఇదంతా చూసిన అభిమానులు మళ్ళీ మాకు వరల్డ్ కప్ కావాలి, నువ్వు రోహిత్ శర్మ రిటైర్మెంట్ ఇవ్వద్దు.